ఒక గొప్ప విడుదల, ఒక గొప్ప నెమ్మది ఆయన. అయ్యా, ఈ రాత్రి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. ఈ కుటుంబంపై ఏ నరుడు చూపు పడుతుందో, ఏ దుష్టుడు చూపు పడుతుందో, ఏ దుర్మార్గుడు చూపు పడుతుందో, ఈ రాత్రి ఏడు పొలిమేరలుగా వాణ్ణి అణిచి తొక్కమని ప్రార్థన చేస్తున్నా. ప్రభువానికి స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. మనమందరము కూడా పశ్చాత్తాపంతో, ఇది నా బాధ కాదులే, ఇది నా సమస్య కాదులే, ఈ రోగము నాది కాదులే, వీరు నా వారు కాదులే అని అనుకుంటున్నావేమో. ప్రియమైన బిడ్డలారా, మనము దేవుని బిడ్డలము, దేవుని బిడ్డలము. ఈ కుటుంబాన్ని బట్టి మనం ప్రార్థన చేద్దాం. ఎవరైనా సమస్యల్లో ఉంటే మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. నీ సమస్యగా భావించి, నీ బాధగా భావించి ఈ కుటుంబాన్ని బట్టి మనం అందరము కూడా పరిపూర్ణముగా దేవుని పాదాలు పట్టుకొని ఈ కుటుంబంలో ఇంకెప్పటికీ కూడా బలహీనత వెంటాడకుండా, అపాయము వెంటాడకుండా, అనారోగ్యము వెంటాడకుండా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వెంటాడకుండా, షుగర్ వెంటాడకుండా, తనను కబలిస్తున్న భ్రమ పెడుతున్నటువంటి అంధకార శక్తులు యేసు నామములో కాలక్రమలు వేసి తొక్కబడునుగా కానీ ప్రార్థించేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, ఈ కుటుంబంతో నువ్వు మాట్లాడయ్యా. శ్రేష్టమైనటువంటి మాట, శ్రేష్టమైనటువంటి అయా మాటను ప్రభా ఈ కుటుంబానికి తెలియచేయండి ప్రభా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మలను, మీ కుటుంబాలను నేను ఆశీర్వదిస్తాను. అయా భక్తుడైనటువంటి తండ్రి దయగలిగిన యేసయ్యా, నీ పాదాలు వందనాలు ప్రభా. ఈ రాత్రి అయా ఈ యొక్క తపస్కాలపు ఆరాధనలో మీరు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. సుమన్ గారిని బట్టి, అక్కని బట్టి, తమ్ముని బట్టి, చెల్లిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నా ప్రభు. కృపతో జ్ఞాపకం చేసుకో అయా. కుటుంబంలో ఏలుబడి చేస్తున్నటువంటి అంధకార చీకటి శక్తులు లయపరచి ఈ కుటుంబంలో అయా సుమన్ గారి జీవితంలో గొప్ప కార్యాన్ని చేయండి. ఇక ఏ మీదట ఏ అనారోగ్యం పాలవకుండా అయా ప్రభు నాయనకు స్తోత్రాలు. రక్షణ కవచముగా మీరండి నీ కలవ రక్తాన్ని ప్రోక్షించిన ఆయన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. తన పని బాటల్లో తోడుగా ఉండి, అక్క చేస్తున్న పని బాటల్లో తోడుగా ఉండమని నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం. కుమారుడు ప్రభు పదో తరగతి ఎగ్జామ్స్ రాస్తున్నాడు. అయా కుమారుడికి చక్కటి జ్ఞానం ఇవ్వండి. బుద్ధి జ్ఞానాలు సర్వ సంపదలు నీ గుప్తంలో ఉన్నాయి ప్రభా. గడిచిన పూర్వ దినాల్లో అయా భక్తులకు నీ జ్ఞానం ఇచ్చావు, సొలొమోనుకి నీ జ్ఞానం ఇచ్చావు, దావీదుకి నీ జ్ఞానం ఇచ్చావు, తిమోతికి నీ జ్ఞానం ఇచ్చావు. అయా ప్రభు నాయనకు స్తోత్రాలు. నేటి తరంలో ఈ బిడ్డలకు కూడా నాయన నీ జ్ఞానం ఇచ్చి ప్రభు, తల్లిదండ్రులు ఎంతో ప్రయాసపడేందుకండి బిడ్డలు చదివించుకుంటున్నారు. అయా ప్రభు కుమార్తె ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో కూడా మీరు తోడుగా ఉన్నాం. కుమారుడు చదువు ఎగ్జామ్స్లో కూడా మీరు తోడుగా ఉన్నాం. అయా మా సంఘంలో ఇంకా అనేక మంది చాలా మంది బిడ్డలు పదో తరగతి రా ఎగ్జామ్స్ రా వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అయా బిడ్డల కొరకు ఈ పలహారాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధిగా సరిపోవడానికి కృప చూపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. పరలోక ప్రార్థించుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును, రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మన తండ్రి యొక్క, కుమారుడి యొక్క, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకును, మన కుటుంబాలకు, మన బిడ్డలకు, మరి విశేషంగా సుమన్ గారికి, తన భార్యకి, కుమారుడికి, కుమార్తెకు, మనందరికీ కూడా సదాకాలం దేవుడి తోడై నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. రేపు రాత్రి ఆ, ఉప్పులూరు.